జై శ్రీరామ్! జై బజరంగబలి హనుమాన్కి! జై బజరంగబలి హనుమాన్కి! भारत माता की! भारत माता की! ఈరోజు హనుమాన్ చాలీసాలో భాగంగా 46వ వారం. ఈరోజు ముఖ్యంగా చూడండి, ఒక చక్కటి భగవద్గీతలోని ఒక శ్లోకం ద్వారా ఒక విషయాన్ని తెలియపరచాలని ఆలోచన చేశాను. యతథా చరతి శ్రేష్ఠ సత్తదేవేతరో జనః స యత్ర మానం కురుతే లోకస్తదనువర్తతే. ఉత్తములైన వారు దేనిని ఆచరింతురో ఇతరులు దానిని ఆచరింతురు. ఉత్తములైన వారు దేనిని ప్రమాణముగా అంగీకరింతురో లోకమంతయు దానిని అనుసరించును. చూడండి, ఈ లోకములో ఉత్తములైనటువంటి వాళ్ళు, ఒక పెద్దరికములో ఉన్నటువంటి వాళ్ళు, గ్రామములో ఒక పెద్దరికాన్ని వహించేటటువంటి వాళ్ళు ఏ మార్గాన్ని అయితే ఆచరిస్తారో, ఏ మార్గం ద్వారా నడుస్తారో ఇతరులంతా అదే దాన్ని ఆచరిస్తారు, దాన్నే అనుసరిస్తారు. మరి ఈరోజు ఏం జరుగుతా ఉంది అంటే, మనము ఈ వినాయకులను పెడతా ఉన్నాం. ఈ వినాయక నవరాత్రుల లోపల మనం అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నాం. మరి అన్నదాన కార్యక్రమం చేస్తే అన్నదాన కార్యక్రమానికి ఒక 300 మంది, 400 మంది, 1000 మంది దాకా మనం అన్నదానం చేస్తా ఉన్నాం. మరి అన్నదానం చేయడం చాలా మంచిది. కానీ ఈ అన్నదానము చేయడం వల్ల అందరికీ అన్ని దానాల కన్నా అన్నదానం మిన్నన్నారు. చాలా మంచి విషయం, చాలా మంచిది. కానీ ఒక విషయం ఏం చేయాలంటే, అన్నదానము కన్నా ముందు వాళ్లకు జ్ఞానదానం చేయాలి. జ్ఞానదానం ఎట్లా చేయాలంటే, మనము 10 గంటలకు భోజనం పెడుతున్నామంటే 8 గంటలకు మన ఏరియాలో ఉన్నటువంటి ప్రవచనకర్తలను పిలిపించి, ప్రవచనాలు చేసేటాళ్ళను పిలిపించి సత్సంగ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలి. అక్కడ వాళ్ళని అందరినీ కూర్చోబెట్టి వాళ్ళకు మంచి జ్ఞానం అందించేట్లాగా మన హిందూ సాంప్రదాయాలను మనం ఎట్లా కాపాడుకోవాలి, మన పిల్లలకు ఎట్లా జ్ఞానాన్ని పంచాలి, మన ఆచారాలు, మన కట్టుబాట్లు, మన నియమాలు, మన నిష్టలు, మన పద్ధతులు, మన ఆచారాలు అన్నీ కూడా అందరికీ తెలిసేటట్టు ఆ ప్రవచనకర్తల చేత వాళ్ళకు చెప్పించిన తర్వాత ఒక గంట సేపు వాళ్ళకు మంచి జ్ఞానాన్ని అందించిన తర్వాత భోజనం పెట్టేటటువంటి ఏర్పాటు చేయాలి. మనం చూడండి, కడుపు నింపుతున్నాము కానీ జ్ఞానాన్ని నింపడం లేదు, కడుపు నింపుతున్నాం కానీ వాళ్ళ బుర్రను నింపడం లేదు. మనం అందరం కూడా గమనించి అక్కడ అన్నం పెట్టడం కాదు, వాళ్ళకు జ్ఞానం పంచేటటువంటి ఏర్పాటు చేస్తారని నేను ఆశిస్తా ఉన్నాను. ఈ విషయము రేపు అందరి సమాజంలోకి వెళ్ళి ఎక్కడ అన్నదానం జరిగినా అంతకన్నా ముందు జ్ఞానదానము జరగాలి. చూడండి, పెళ్లి ఉంటది, పెళ్లి కాడ శాస పడ్డ తర్వాతనే కదా మన అన్నం అందరికీ భోజనం పెట్టేది. శాస పడక ముందు అయితే పెట్టం కదా. మరి అంతమంది వచ్చినప్పుడు మన ఉట్టిగా రమ్మంటే రారు. అన్నదానం ఉందంటే కొద్దిగా జనాలు ఎక్కువ వస్తారు. జనాలు ఎక్కువ వచ్చినప్పుడు మన కట్టుబాట్ల గురించి, మన ఆచారాల గురించి చెప్పేటటువంటి ప్రయత్నం చేయాలి. దీన్ని పెద్దలు నిర్ణయం చేసుకోవాలి. నిర్ణయం చేసుకొని ఈ పద్ధతిని పాటించాలని నేను మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. తర్వాత ఇంకోటి చూడండి, గణపతులను పెడుతున్నారు, కానీ ఆ గణపతుల దగ్గర ఈ లడ్లు ఎత్తుకుపోతున్నారంట. అరే, దేవుని దగ్గర లడ్డుని ఎత్తుకపోవడము ఎంత సమంజసము? నీవు ఆ గణపతి ఆ దేవుణ్ణి పెట్టిన తర్వాత నీవు ఆ దేవుని లేక మారాలి, ఆ యొక్క ప్రవర్తన కలిగి ఉండాలి, మంచి పద్ధతి కలిగి ఉండాలి. దేవుని దగ్గర పెట్టినటువంటి ప్రసాదాన్ని ఎత్తుకుపోవడం ఎంతవరకు ఉత్తమము? అయితే ఇది ఎందుకంటే జ్ఞానం పంచకపోవడమే. ఇంతకుముందు చెప్తున్నా చూడు, జ్ఞానం అనేది లేదు. ఏదో అందరు పెడుతున్నారు, మేము పెడుతున్నాము, వాళ్ళు పెడుతున్నారు, వీళ్ళు పెడుతున్నారు. ఆ యొక్క గణపతుల దేవుళ్ళ దగ్గర చూడండి, ఒక పనికిరాని పాటలు, గొల్లమల్లమ్మ కోలడ నాయి ముద్దుల కిన్నెర, ఆ సంబంధం ఏమన్నా ఉందా? ఏమన్నా ఆ గణపతి ఆ దేవునికి ఆ పాటకి ఏమన్నా సంబంధం ఉందా? లేకుంటే కెవ్వు కేక నా సామిరంగా కెవ్వు కేక, ఆ కెవ్వు కేకకు ఆ దేవునికి ఏమన్నా సంబంధం ఉందా? చూడండి, గణపతి దేవుళ్ళ దగ్గర ఏం చేయాలి? భజనలు చేయాలి. లేకుంటే ఎవరన్నా ప్రవచనాలు చెప్పేటోళ్ళు ఉంటే ప్రవచనాలు చెప్పియాలి, భజనలు చేయాలి, కీర్తనలు చేయాలి. ఇటువంటి పిల్లల తేట దేవుళ్ళ పాటలకు వాళ్ళ ఒక నృత్యం చేపియాలి. ఇటువంటి కార్యక్రమాలు చేయాలి. కానీ అటువంటి పనికిరాని పాటలేసి, నీచాతి నీచమైన పాటలేసి మన సంప్రదాయాన్ని మంట కలిపే విధంగా చేయకండి. మళ్ళా తర్వాత ఆ రోజు దేవుణ్ణి ఆ బాయికి తీసుకుపోయేటప్పుడు కూడా నేను ఇంతకు ముందు చూసిన రాత్రి 9 గంటలకు దేవుడు బయలుదేరితే మరుసటి రోజు 9 గంటల దాకా ఎగురులాడుకుంటా దుంగులాడుకుంటా దుంకి దుంకి ఎగిరి ఎగిరి ఆ దేవుణ్ణి నడి రోడ్లో నిలబెట్టి అందరూ ఇంట్లో వండుకొని మళ్ళీ ఉదయం లేచి మళ్ళీ డ్యాన్స్ చేస్తున్నారు. అదేమన్నా పద్ధతా? అదేమన్నా ఆచారమా? ఇదేమన్నా మన యొక్క ఇది యొక్క పద్ధతిని మీరు ఎట్లా గమనించుకోవాలి? అట్లా కాకుండా మన పద్ధతి ఏంది, మన ఆచారం ఏంది, మనం అందరం కూడా మనం భజనలు చేస్తూ హరినామ సంకీర్తన చేస్తూ భగవన్ నామస్మరణ చేస్తూ ఆ దేవుణ్ణి తీసుకుపోయి ఆ దేవుణ్ణి నిమజ్జనం చేయాలి. కానీ అడ్డదిడ్డమన్లు పనులు చేయకండి, ఒక భక్తి మార్గాన్ని చేయండి. మనమంతా కూడా ఒక నియమనిష్టలతో ఉండండి. ఆ 9 రోజులు నియమనిష్టలతో ఉండండి, ఒక పద్ధతిగా పాటించండి. దేవుని కాడికి వెళ్తే కూడా స్నానం చేసి వెళ్ళండి. ఈ స్నానం చేయకుండా వెళ్ళి రకరకాలైనటువంటి అక్కడ పిల్లలు రకరకాలైనటువంటి మాట్లాడడము ఆ విధంగా చేయకండి అని చెప్పేసి ఈ చిన్ని అవకాశం కల్పించినటువంటి మీ అందరికీ నా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై బజరంగబలి హనుమాన్కి, జై బజరంగబలి హనుమాన్కి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.